హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేపల గ్రేవీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చూడండి, నేను చేసినట్టు ఇలా రావాలంటే మీరు మొత్తం ప్రాసెస్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, చూస్తుంటే ఎంత బాగుంది కదా, నోరూరిపోతుంది. ఇలానే కానీ పీస్ మాత్రం ఎక్కడ విరగలేదండి, చాలా బాగా వచ్చింది నాకైతే మాత్రం. చూడండి, అలా పీసుకి పీసే ఉంది, అస్సలు విరగలేదు, చాలా నీట్గా వచ్చింది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, కర్రీ ప్రాసెస్లోకి. ముందుగా చేపలేమో ఇలా పీసెస్ను కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మార్కెట్లోనే తెచ్చేసారు మా హస్బెండ్. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం జిగురులాగా ఉంటుంది కదా, ఇంకా లోపల కొంచెం బ్లాక్గా ఏమి ఉంటాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలి నీట్గా. తర్వాత ఎప్పుడు చెప్పినట్టే కదండి, సాల్ట్ను పసుపు, మీ దగ్గర ఉంటే నిమ్మకాయ కూడా వేసుకోండి, పులుసు స్మెల్ రాదు. అది వేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలండి. నేను మొత్తం చేయనండి పీస్, ఎందుకంటే నాకు ఒక్కదానికే కాబట్టి నేను మొత్తం చేయను, ఇందులో హాఫ్ చేస్తాను. అంటే తల ఉన్న తోక కొంచెం పీసెస్ వదిలేస్తానండి, అది పులుసు పెడతాను. ఇంకొకసారి ఆ రెసిపీ చూపిస్తాను మీకు. ఇప్పుడు నా వరకు మాత్రం నేను చేస్తున్నాను చూడండి. క్లీనింగ్ ఇలా చేసుకోవాలండి. ఫస్ట్ మంచిగా ఇలా క్లీన్ చేసుకోవాలి, లోపలంతా జిగురంతా పాటంతా తీసేసి ఇంకా బ్లాక్ అవన్నీ తీసేయాలండి. ఇది టైం పడుతుంది. అక్కడ చేసినా సరే మనం క్లీనింగ్ అంటే అక్కడ ముక్కలు కొడతారు కదండి, మనం ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఏమైనా పొలుసు స్మెల్ ఉంటే మనకి కూర అంతా పాడైపోద్ది, తినడానికి కూడా నచ్చము. మీరు ఎంత మసాలా వేసినా సరే అంత కూర టేస్ట్ ఉండదు. ఒకసారి మంచిగా క్లీనింగ్ మాత్రం నీట్గా చేసుకోండి, ఏం లేకుండా, అప్పుడే బాగుంటుంది కూర అనేది. ఆ పొలుసు స్మెల్ పోకుండా మసాలా వేసినా సరే ముందుగా క్లీన్ చేసుకోండి మంచిగా. నిమ్మకాయ అంటే నిమ్మకాయ వేసుకోండి, కొంతమంది పెరుగు వేసుకొని క్లీన్ చేస్తారండి, అలా కూడా వేసుకోండి. చూడండి ఎంత వస్తుంది కదా, లోపలంతా తీసేసి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 4-5 టైమ్స్ కడగాలండి మంచిగా, లోపలంతా జిగురు వచ్చేస్తుంది మంచిగా. కొంచెం మీ దగ్గర కల్లుప్పు లాంటిది ఉన్నా అది వేసుకోండి, అది నా దగ్గర అది లేదు, నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్, పసుపు, నిమ్మరసం వేసుకున్నాను. మీది కల్లుప్పు ఉంటే అది కూడా వేసుకోండి, అదంతా అయితే ఇంకా బాగా వస్తుంది. మన పల్లెటూరులో అయితే చేపలు మా అమ్మ బయట చేసేస్తుందండి. చేసేసి మనకి కట్టెల పొయ్యి వంట చేస్తాం కదా, దాంతో ఇంకా కల్లుప్పుతో వేసి మంచిగా క్లీన్ చేసేది. అస్సలు జిగురే ఉండేది కాదు, చాలా నీట్గా పీసెస్ కూడా వైట్గా అయిపోయేవి, చాలా బాగుండేది. నాకు అది చాలా బాగా అనిపించింది అలాగా. కానీ మనం ఇలాగ సిటీ మరి ఇక్కడ ఇలాగ అవ్వదు కదండి, మనకున్న సాల్ట్, పసుపు, నిమ్మకాయ వాటితోనే మనం క్లీన్ చేసుకోవాలి. అలానే మంచిగా క్లీన్ చేసుకొని 4-5 టైమ్స్ మాత్రం కడగండి. అప్పుడు కడిగితేనే బాగుంటుంది కూర అనేది మాత్రం. పీసెస్ మనం చిన్నగానే కట్ చేసుకోండి. ఒకవేళ అక్కడ కట్ చేసినప్పుడు చెప్పుకోండి చిన్నగా కట్ చేయమని, పెద్దగా అయినా మనకి ఉడకదు.
ఇలా అంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట. కొంచెం చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది. మీకు ఇందులో చేపలో ఏ పార్ట్ ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే తలకాయ ఇష్టం అండి, చాలా బాగా ఇష్టం ఆ తలకాయ. అది తినడం కూడా పెద్ద గగనమే తలకాయ తినాలంటే మాత్రం, కానీ చాలా ఇష్టం నాకైతే. చూడండి క్లీనింగ్ ఎంత చెత్త వచ్చిందో. ఇప్పుడు ఆ సాల్ట్, పసుపు, కొంచెం నిమ్మకాయ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా ముక్కలు మొత్తం బాగా పట్టించుకొని బాగా క్లీన్ చేసుకోండి. ఇంకా మొత్తం క్లీనింగ్ నేను చూపించలేండి, ఎందుకంటే ఒక హ్యాండ్తో వీడియో తీయడం కాబట్టి నేను మొత్తం తర్వాత క్లీన్ అయిన తర్వాత చూపిస్తాను ఆ పీసెస్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇలా ఉన్నాయి కదా పీసెస్. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ముక్కలు ఎలా ఉంటాయి చూడండి. కొంచెం పసుపు సాల్ట్ బాగానే పడతాయండి, ఎందుకంటే మన దగ్గర అవే ఉంటాయి, నిమ్మకాయ అవే ఉంటాయి కాబట్టి వాటితోనే క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఇవి మాత్రం చాలా జిగురు ఉంటుంది. చూడండి చూపిస్తున్నాం కదా, వస్తుంది అలా జిగురు. మటన్ వెయిట్ కన్నా ఇంకెక్కువ ఫిష్కి ఉంటుందండి. ఫిష్ చాలా మంచిదండి. ఫిష్ మా మటన్ ఫిష్ చాలా మంచిది. చికెన్ నేను అంత చెప్పను కానీ ఫిష్ తినండి, చాలా మంచిది. చూడండి ఎంత కడిగిన తర్వాత ఈ పీసెస్ ఇలా ఉన్నాయండి. మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఈ క్లీన్ చేసుకొని ఇప్పుడు గ్రేవీ, నేను గ్రేవీ చేయాలనుకుంటున్నాను కదా, ఈ గ్రేవీకి కొన్ని పీసెస్ ఏమో నేను పక్కన పెట్టేసుకుంటాను. చూడండి ప్రతి పీస్కి ఎక్కడేం లేకుండా చాలా నీట్గా ఉంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి చాలా క్లీన్గా చేస్తాను నేను అది, అప్పుడే బాగుంటుంది మనకి. ఇది ఫిష్ పేరు నాకు తెలియదండి, మర్చిపోయాను నేను, నాకు చెప్పారు కానీ నాకు గుర్తులేదు. బొచ్చే అవైనా బాగుంటుంది. కొరమేను ఇదిగోండి పీసెస్ వేరు చేసుకుంటున్నాను నేను, బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు నా వరకు ఆ పీసెస్ చేసుకుంటున్నాను. ఈ మిగతావన్నీ నెక్స్ట్ మీకు పులుసు అది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి, ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. దీనికి ముందుగా మసాలా రెడీ చేసుకోవాలండి. మసాలా అంటే ఇంకేం లేదు, ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం, బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, ఇంకా పెప్పర్ ఉంటాయి కదా మిరియాలు, అవి వేసుకొని మంచిగా ఇలాగ పేస్ట్లా చేసుకోండి అంతా. మరి ఇంకా మసాలా పౌడర్లు ఏమి వేయవసరం లేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేను ఇందులో గుడ్లు కూడా యాడ్ చేస్తానండి. చూడండి గుడ్లు కూడా ముందుగా ఉడకబెట్టుకొని అలా పీల్ చేసుకున్నాను. ఫిష్ గ్రేవీలో కానీ, చికెన్ గ్రేవీలో కానీ, మటన్ గ్రేవీలో కానీ, ఫిష్ పులుసులో కానీ, ఎక్కడ ఎందులో అయినా సరే గుడ్డు యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు తేడా చూడండి, నార్మల్గా వండిన గుడ్ల కన్నా ఇందులో యాడ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్నాను కదండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది నాన్ వెజ్ వంటకాలకు మాత్రం. అలానే ఒక్కసారి వేసేయొద్దు, ఫస్ట్ కొంచెం వేసుకొని ఇంకా సరిపోతే అప్పుడు వేసుకోండి. ఎందుకంటే ఆనియన్ పేస్ట్ వేగినప్పుడు మనకు సరిపోదు, మాడిపోతుంటుంది. అందుకని కొంచెం ఆయిల్ వేసుకొని అలా వేపేసుకోండి. చూడండి మీకు ఆల్రెడీ ఎప్పుడు చెప్తున్నాను ఈ టిప్ మాత్రం, ఎప్పుడు గుడ్లు వేసిన వెంటనే మీరు తిప్పేసుకోండి, అప్పుడు మీకు ఏం అడుగంటదు. ఏమైనా ఒక్క 1 మినిట్ 30 సెకండ్స్ లేట్ అయినా సరే అది అంటేస్తుందండి. ఎందుకంటే ఈ కళాయిలు అస్సలు అంటేస్తుంది. అందుకే వెంటనే తిప్పుకుంటే మాత్రం అది అస్సలు అంటదు, మంచిగా అంత బాగా ఫ్రై అవుతుంది పీసెస్ అన్నీ. ఇది ఎక్కువ ఫ్రై అవసరం లేదు.
కొంచెమైనా సరిపోద్ది, ఎందుకంటే మరీ ఎక్కువ ఫ్రై అయినా రబ్బర్ ముక్కల్లా ఉంటుంది. ఇలా సరిపోద్ది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆవాలు జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు పేస్ట్ అలా ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మీ దగ్గర గరం మసాలా పౌడర్లు ఏమన్నా అవి వేసుకోండి. నాన్ వెజ్ వంటకాలు మాత్రం అది తప్పనిసరి, ఇంట్లో చేసుకుంటే అది మంచిదండి. గరం మసాలా అంటే ఇంకేం లేదండి, దాల్చిన చెక్క, పుల్ల పువ్వు ఉంటాయి కదా, ఈ మసాలా ఐటమ్స్ అన్నీ ఇంకా కొంచెం ధనియాలు అవి వేసుకొని ఫ్రై చేసుకొని పౌడర్లా చేసుకోవడమే. అది ఇలా అంటప్పుడు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా నాన్ వెజ్ వంటకాలు ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే అది కొంచెం వేసినా సరిపోద్దండి, మరీ ఎక్కువ వేసుకో అవసరం లేదు. చూడండి, కొంచెం ఇది వేగిన తర్వాత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ ఇప్పుడు వేసుకోండి. కొంచెం పసుపు పొడిని ఆల్రెడీ క్లీనింగ్ చేసినట్టు వేసాను. నెక్స్ట్ ఎగ్స్లో కూడా వేసాను కదా, ఎగ్స్ వేగేటప్పుడు ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. నేను ఒక స్పూన్లో ఇంక తక్కువే హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇది మంచిగా ఫ్రై చేసుకొని కలుపుతూ ఉన్నాను, అడుగంటేస్తుంటుంది. చూడండి ఆయిల్ లేదు కదా, కానీ కొంచెం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు తొందరగా వేగిపోద్ది, మీకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అప్పుడు మూత పెట్టే ఫ్రై చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ నాన్ వెజ్ వంటకాలు కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా చేస్తానండి. వెజ్లో అయినా నాన్ వెజ్లో అయినా ఏవైనా మీరు ఏం చెప్తే నా కామెంట్లో పెట్టండి, చేస్తాను. ఇంకా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే నేను చేసినట్టు మీకు వస్తుంది టేస్ట్ మాత్రం. తర్వాత కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం కొంచెం పడుతుందండి అదే ఈ గ్రేవీస్కి మాత్రం ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి. అంటే మీరు తినే స్పైస్ బట్టి వేసుకోండి. నేనైతే నాన్ వెజ్కి మాత్రం స్పైస్ బాగానే వేస్తానండి, నాకు ఇష్టం స్పైసీగా ఉండడం. ఎందుకంటే నాకు ఒక్కదానికే కాబట్టి నాకు నచ్చినట్టు వండుకుంటాను. ఇది మాత్రం కొంచెం కారం మాత్రం ఎక్కువ వేసుకున్నాను నేను. నాకు చేతితో వీడియో తీయడం కదా, ఇలా కలుపుతుంటే కదిలేస్తుంది కొంచెం. నేను ఇంకా వీడియోస్ పెట్టానండి చూడండి. మొన్న ఊటీ ట్రిప్ కూడా అన్నీ పెట్టాను, ఇంకా పెడతానండి వీడియోస్. నాకు అవ్వట్లేదు ఎడిట్ చేయడానికి, పాప కదా అసలు, పాప నాకు కొంచెం అసలు టైం ఉండట్లేదు, అందుకే ఈ వీడియో పోస్ట్ చేశాను. అది ఇంక ఎడిట్ చేయలేదండి, ఇది ఎడిట్ చేసిన వీడియో అనమాట. చూడండి ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఇక ఆ ఫిష్ పీసెస్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇవి యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోండి, కానీ జాగ్రత్తగా కలుపుకోండి. గరిటెతో మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేమాకండి, ఎందుకంటే విరిగిపోద్ది ముక్క అనేది. అలా కొంచెం చేత్తో ఇలాగ షేక్ చేసుకోండి కళాయిని, అంతేగాని గరిటెతో మాత్రం తిప్పొద్దు. వన్స్ వాటర్ వేసిన తర్వాత మాత్రం ఇలా ఇలా చుట్టూ తిప్పుకోండి అంతేనే, గరిటెతో మాత్రం కలపొద్దండి.
చాలా బాగుంటుందండి కూర మాత్రం. ఈ గ్రేవీతో రాగి ముద్ద చేసుకున్న అది బాగుంటుంది. రాగి ముద్ద వడల్లో కూడా బాగుంటుంది, అంటే గారెలు, మినపగారెల్లో కూడా. చూడండి, నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి నీట్గా. ఇక కలిపేసుకొని ఫస్ట్ ఒక 5-10 మినిట్స్ అనుకోండి, 10 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 5-6 మినిట్స్ హైలో పెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టేయండి. మీకు ముక్క సాఫ్ట్ అయిపోద్ది, ముక్కకు కూడా బాగా మసాలా అంతా బాగా పడుతుంది. అంతేగాని ఒక్కసారి హైలో పెట్టే కర్రీ లాస్ట్ వరకు హైలో పెట్టి ఉంచేయకండి. ఎందుకంటే పై ముక్కలు పైకి ఉండిపోతాయి, కింద కింద ఉండిపోతాయి, మళ్ళీ అడుగంటేస్తుంది. చుట్టూ బాగా కలుపుకొని మంచిగా చేసుకోండి. ఈ టైంలో నేను ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసిన మంచిగా కలిపేసుకోండి. కొంచెం మసాలా అక్కడ ఉండిపోయింది, అందుకని అలా తీసాను. ఫస్ట్ మాత్రం హైలోనే పెట్టుకోండి. కొంచెం ఉడుకు సౌండ్ వస్తుంది కదా, ఆ టైంలో సిమ్లో పెట్టేసుకోండి. అప్పుడు పీస్ అనేది చాలా సాఫ్ట్ అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు హైలోనే ఉంచాను నేను. ఒకసారి మూత తీసాను కదా, అందుకని మీకు వీడియో కొంచెం క్లారిటీ లేదు. చూడండి, అలా ఉడుకుతుంది కదా, మరి కొంచెం ఉడికినప్పుడు సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేస్తే మీకు మంచిగా పీస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా కొంతమంది, మా అమ్మ అయితే ఆయిల్లో ఫ్రై చేసి అలా చేస్తుందండి, అలా కూడా బాగుంటుంది. నాకు ఎందుకో ఇలా చేస్తే డైరెక్ట్గా ముక్కలే యాడ్ చేస్తే నాకు పీస్ అనేది సాఫ్ట్గా అనిపించి టేస్ట్ అనిపించింది. అప్పటి నుంచి మాత్రం నేను ఇలా మామూలుగా గ్రేవీలోనే ముక్క పీసెస్ అన్ని యాడ్ చేసుకుంటున్నానండి. మామూలుగా అలా ఫ్రై చేసి వేస్తారు, అలాగైనా బాగుంటుంది. చూడండి, మీకు పీస్ చూపిస్తాను. సాఫ్ట్ అవుతుందండి. ఇలా తీసినా విరిగిపోద్దండి కొంచెం ఇది, కానీ విరగలేదు. పీసెస్ అన్నీ నాకు మంచిగా వచ్చాయి. చూడండి, ఇప్పుడు సిమ్లో పెట్టానండి. ఇక్కడ నుంచి అలా అంత అయినప్పుడు సిమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ అయిపోద్ది మనకి పీసెస్ అనేది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది కూర మాత్రం. ఇందులో ఫిష్ పులుసు కూడా బాగుంటుంది. ఇంకా మీకు మేమైతే మా అమ్మ సైడ్ మిట్టలు అంటామండి. మిట్టలు ఎంతమంది తెలుసు నాకు కామెంట్లో చెప్పండి. అది కూడా గ్రేవీ చేస్తే చాలా బాగుంటుంది. చిన్నగా ఉంటాయండి అవి, చాలా సన్నంగా చిన్నగా ఉంటాయి అవి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకోసారి ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మీకు నాకు వీలైతే పెడతానండి ఆ రెసిపీ, చూపిస్తాను మీకు అది. కొంచెం దగ్గరికి అవ్వాలండి.
చూడండి దగ్గరికి అయింది, మరి కొంచెం దగ్గరికి అయితే సరిపోద్దండి. కానీ ఫాస్ట్గా తిప్పేయకండి, స్లో స్లోగా సైడ్ సైడ్లు అడుగు నుంచి కలుపుకొని రండి. అదండి నేను కలుపుతున్నాను కదా, అలా అడుగు నుండి కలుపుకొని వస్తే మీకు మంచిగా ఉంటుంది. పీసెస్ కూడా విరగవు. ఎగ్ మాత్రం చాలా బాగుంటుందండి ఇందులో. ఒకసారి అలా ట్రై చేయండి ఎగ్స్ వేసుకొని. అంతేనండి. ఇంకా మీరేం చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మీరే డిఫరెంట్ వేలో చెప్తారో నాకు కామెంట్లో కూడా చెప్పండి. నా స్టైల్లో నేను చేశాను. మీకు ఇంకేదైనా యాడ్ చేస్తే బాగుంటుంది అని అది నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ నేను అలా ట్రై చేస్తాను. నేను చేసే ఈ చేపల గ్రేవీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియోని మాత్రం ఫుల్గానే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే బాగుంటుంది. చూడండి పీసెస్కి బాగా పట్టేసింది మసాలా అంతా. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీకు చూపిద్దామంటే ఎగ్స్ అన్నీ ఒక్క దగ్గర అయిపోయాయి కదా, తీయడానికి కొంచెం కష్టమైంది. చూడండి మీకు అక్కడ కనిపిస్తుంది కదా విరిగినట్టు అలా. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, అలా అలా అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.